నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
G20 సమ్మిట్లో యూకే ప్రధాని కైర్ స్టార్మర్తో సమావేశమైన ప్రధాని నరేంద్ర మోడీ. వైసీపీ పాలనలో సాగునీటి ప్రాజెక్టుల నిర్వీర్యం, మంత్రి నిమ్మల రామానాయుడు. వైఎస్ జగన్పై అసభ్య పోస్టులు, టీడీపీపై అంబటి రాంబాబు ఫిర్యాదు. కడప పెద్ద దర్గాను సందర్శించిన సినీ నటుడు రామ్ చరణ్.
బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరుగుతున్న G20 సదస్సు సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో ప్రధాని నరేంద్ర మోడీ సమావేశమయ్యారు. ఈ ద్వైపాక్షిక సమావేశం భారతదేశం మరియు యూకే మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేసింది. సహకారం యొక్క ముఖ్య రంగాలలో గ్రీన్ ఎనర్జీ, సాంకేతికత, ఆవిష్కరణ మరియు భద్రత ఉన్నాయి. స్థిరమైన వృద్ధి మరియు ప్రపంచ సహకారం కోసం భాగస్వామ్య ప్రాధాన్యతలను ప్రతిబింబిస్తుంది.
రాష్ట్రంలోని ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించామని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో రాష్ట్రంలో 450 ఎత్తిపోతల పథకాలు మూతపడ్డాయని చెప్పారు. సాగునీటి ప్రాజెక్టుల కనీస నిర్వహణను కూడా గత పాలకులు పట్టించుకోలేదని ఆక్షేపించారు. ఎత్తిపోతల పథకాలు పూడికతీతలపై శాసనసభలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ మంత్రి మాట్లాడారు. ప్రాజెక్టుల నిర్వహణకు ఏడాదికి 983 కోట్లు కేటాయించాలని ప్రణాళిక సంఘం స్పష్టంగా చెప్పిందన్నారు. గత 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం కేవలం 125 కోట్లు మాత్రమే కేటాయించిందని చెప్పారు. అందుకే జలవనరుల శాఖలో ఇంత విధ్వంసం జరిగిందన్నారు. ఈ సవాలును ఎదుర్కొంటామని వివరించారు. గత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గుర్రపు డెక్క తొలగించేందుకు జూన్లో తొలుత 79 కోట్లు కేటాయించామన్నారు. అత్యవసర పనుల కోసం 284 కోట్లు మంజూరు చేశామని, ప్రస్తుతం టెండర్ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. త్వరలోనే ఆ పనులు కూడా చేపడతామని మంత్రి వివరించారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు కానీ, బ్యారేజీలు కానీ, రిజర్వాయర్లు కానీ ఏవైతే మనం నిర్మాణం చేస్తామో, లేదా కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో, మరి ప్రతి సంవత్సరం కూడా కనీసం మెయింటెనెన్స్ అనేది లేకపోతే చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అధ్యక్ష. నష్టం కంటే గత 5 సంవత్సరాల పాలనలో విధ్వంసం జరిగిందని చెప్పవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఏదైతే ప్రతి సంవత్సరం కూడా ఈ కాలువల మీద కానీ, డ్రైన్స్ మీద కానీ ఈ తూడు, గుర్రపుడెక్క వంటి తొలగింపు పనులు, అదేవిధంగా ఏదైతే డోర్సు, షట్టర్సు, రోప్స్ ఇటువంటివి రిపేర్లు, అదేవిధంగా గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్, అత్యవసరంగా గండ్లు పూడ్చడం, ఇటువంటివి ఏవైతే గట్లు బలోపేతం, ఇటువంటి అత్యవసరమైనటువంటి పనులు ఏవైతే మెయింటెనెన్స్ ఉంటాయో మరి అవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా రబీ సీజన్ తర్వాత వేసవి కాలంలో చేస్తూ ఉంటాం అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే గత 5 సంవత్సరాల పాలనలో వీటికి మరామతులు మాట అటుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో కూడా రాష్ట్రంలో మనం చూసాం అధ్యక్ష. ఏదైతే పులిచింతల గేట్లు ఎట్లా కొట్టుకుపోయాయో, ఏదైతే మరి గుండ్లకమ్మ గేట్లు ఎట్లా కొట్టుకుపోయాయో, ఫెంచా ప్రాజెక్ట్ ఎట్లా కొట్టుకుపోయిందో, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి 7-8 ఊర్లు మరి గాలిలో కలిసిపోయి 42 ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితులు ఆనాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి ప్రసాదం వదిలి కనీసం వాళ్ళు పరామర్శించినటువంటి పరిస్థితి కూడా లేదు అధ్యక్ష.
ఇంత ఈ విధ్వంసం జరగడానికి కారణం ఏంటంటే ఏదైతే ప్రత్యేకించి, ఎందుకంటే మేము కూడా ఒక రైతు బిడ్డగా మన గోదావరి జిల్లా నుంచి వచ్చిన వ్యక్తిగా నేను కూడా చూడడం జరిగింది. పర్టికులర్గా ఈ ఇరిగేషన్ వ్యవస్థలో ఏదైతే సిఈఎస్సీలు ఎంత కీలకమో, లస్కర్లు అంటే ప్రతి కిలోమీటర్లకి బాధ్యతగా పనిచేసే లస్కర్లు కూడా అంతే ముఖ్యం అధ్యక్ష. 7224 లస్కర్లు అవసరం ఉంటే గత ప్రభుత్వం కనీసం 1517 లస్కర్లు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎంత దురదృష్టం అంటే వాళ్ళకి సంవత్సరం నుంచి లస్కర్లకే జీతాలు ఇవ్వలేనిటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూడడం జరిగింది అధ్యక్ష. ఇంకా ఎంత అన్యాయం అంటే ఇప్పుడే గౌరవ సభ్యులు అడిగారు ఏదైతే లిఫ్ట్ స్కీమ్స్, ఒక గౌరవ సభ్యులే కాదు ఏదైతే అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ్యులు కూడా వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఆ లిఫ్ట్ స్కీమ్స్ నిలిచిపోయిన విషయం నా దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష. మేము మొన్న ముఖ్యమంత్రి గారితో రివ్యూ సమావేశంలో కూడా చూస్తే 1040 లిఫ్ట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే గత జగన్మోహన్ రెడ్డి పాలన పాపం ఫలితం 450 లిఫ్ట్ స్కీమ్లు మూతపడ్డాయి అధ్యక్ష. అదే ఇటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే మెయింటెనెన్స్ ఏదైతే ఉందో, ఏదైతే ప్లానింగ్ కమిషన్ చాలా క్లియర్ గా చెప్పింది సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయకట్టు ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఈ రాష్ట్రంలో మెయింటెనెన్స్ కోసం 983 కోట్ల రూపాయలు కేటాయించాలంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత కేటాయించింది అని అంటే సంవత్సరానికి 983 కోట్లు పెట్టాలని రికమెండ్ చేస్తే వీళ్ళు 5 సంవత్సరాలకి 125 కోట్ల.
వైఎస్ జగన్ ఆయన కుటుంబ సభ్యులపై టీటీడీ సోషల్ మీడియాలో పోస్టులపై పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఫిర్యాదు చేశారు. పోస్టులపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలు కోరారు. వైఎస్ జగన్ పై లోకేష్ చేసిన అసభ్యకర ట్వీట్లపై ఏం చర్యలు తీసుకున్నారంటూ అంబటి ప్రశ్నించారు. లోకేష్ ట్వీట్లపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. వైఎస్ జగన్, వైఎస్ఆర్సీపీ నేతలపై టీడీపీ శ్రేణులు పెట్టిన పోస్టులపై ఫిర్యాదు చేశాం. గతంలో వైఎస్ జగన్ పై అయ్యన్న పాత్రుడు అసభ్యకరమైన కామెంట్స్ చేయలేదా? అయ్యన్న పాత్రుడిపై కూడా మేము ఫిర్యాదు చేశాం. చర్యలు తీసుకోవాలని అంబటి డిమాండ్ చేశారు.
సంబంధించినటువంటి వారు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యంగా పెట్టినటువంటి పోస్టుల మీద మాత్రం నో యాక్షన్, వన్ సైడే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సోషల్ మీడియాలో ఎవరన్నా కానీ అసభ్యంగా పెట్టారని పెట్టకపోయినా ఫేక్ అకౌంట్లు సృష్టించి వాళ్ళు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టారో వారి మీద మీరు యాక్షన్ తీసుకోండి, కేసు రిజిస్టర్లు చేయండి, చేసి వాళ్ళని కూడా 41 నోటీస్ ఇస్తారో, అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారో, చట్టాన్ని వారికి కూడా అమలు చేయండి అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక డిమాండ్తో ఇవాళ మేమందరం కలిసి ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి 5 కంప్లైంట్లు ఇచ్చాం. ఒక కంప్లైంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు అయినటువంటి నారా లోకేష్ గారు ఆయన ట్విట్టర్ నుంచి పెట్టినటువంటి పోస్ట్ ఇది. దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? ఏదో చిన్న చిన్న వాళ్ళు పోస్టులు పెట్టారని చెప్పేసి తీసుకెళ్ళి నిర్బంధించి ఇల్లీగల్ కస్టడీలో పెట్టి వారిని చేయి చేసుకొని వారిని కొట్టి ఇబ్బంది పెడుతున్నారే. మరి నారా లోకేష్ గారే సాక్షాత్తు ఆయనే మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద పోస్టులు పెట్టారు. What action you have taken? ఈ కేసు రిజిస్టర్ చేయాలంటున్నా. చేయకపోతే చట్టం తన పని తాను చేసుకోవటం లేదని అర్థం. ఇది ఇచ్చి మేము ఊరికి మేము వెళ్ళిపోవట్లా, ఎక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకుంటున్నాం. ఎక్నాలెడ్జ్మెంట్ సంతకం చేసి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అది తీసుకుంటున్నాం. అది ఒకటి. రెండవది, సజ్జా అజయ్ అంట, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఆయన పెడతాడు, వీళ్ళు చూస్తూ ఊరుకుంటారు, కేసులు పెట్టరు. అలాగే స్వాతి రెడ్డి అంట, ఈమె రెడ్డి కాదంట, మార్చుకున్నారు పాపం, ఎందుకంటే రెడ్లు రెడ్లు కొట్టుకుంటే బాగుంటుందని స్వాతి రెడ్డి గారిని వదిలినట్టున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. ఈమె అసభ్యకరంగా పెడితే ఆమె మీద ఏం కేసులు ఉండవా అంటే ఎవరు కంప్లైంట్ చేయలేదండి అందుకని కేసు పెట్టలేదు అంటారు కదా. ఇదిగో కంప్లైంట్ చేస్తున్నాం వాళ్ళ, మరి కేసు పెట్టండి, చెయ్యండి. ఇదిగో అజయ్ చౌదరి 1 అంట ఈయన, అన్ని నోట్స్ ఉన్నాయి దాని మీద. జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి విశాఖపట్నంలో నిర్మించినటువంటి భవంతిలో ఆ తొట్టిలో కూర్చోబెట్టి ఒక వ్యంగ్యమైన పోస్ట్ పెట్టి ఇన్సల్టింగ్గా మాట్లాడారు. అట్లాగే గాయత్రి అంట, ఇది కూడా అదే అలాగే పెట్టారు పోస్టింగ్స్. అలాగే భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి, ఆమె ఏం చేసిందో నాకు అర్థం కాలే వీళ్ళకి. ఆమె మీద భయంకరంగా పోస్టులు పెట్టి ఇలాంటివి అన్నీ కూడా మచ్చుకు ఒకటి రెండు చూపిస్తున్నాం. ఇలా చాలా పోస్టులు అగ్లీగా లోకేష్ గారి పెత్తనంతో వారి ఆధీనంలో వాళ్ళందరినీ సోషల్ మీడియా వారిని, ఐటీడీపీ వారిని, ఇంకా కొంతమంది డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి వాళ్ళ బహుమతులు ఇచ్చి వాళ్ళ మేనేజ్ చేసి వాళ్ళందరి చేత పెట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు. నాది వసనించి ఈ విధంగా అన్ని ఈ విధంగా కంప్లైంట్ చేస్తూ ఉంటే, ఈ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? పోలీస్ యంత్రాంగం అందరూ సమానమే, ఎవరు అసభ్యకరంగా పోస్టింగ్ పెట్టినా మేము ఊరుకోము అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నా, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది,
ప్రైవేటీకరణ అనేది కూటమి సర్కార్ ఫిలాసఫీ అని, అందుకే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులను దారాదత్తం చేయాలని ప్రయత్నిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ అన్నారు. ఏపీ మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై మంగళవారం గుంటూరు ఆమె మీడియాతో మాట్లాడారు.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి 6 నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాము, ఏంటయ్యా జరిగింది అంటే ఆరోగ్యశ్రీని ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు, ఆరోగ్య ఆసరా ఊసే లేదు, సురక్ష ప్రస్తావనే లేదు, ఫ్యామిలీ డాక్టర్ లేదు, నాడు నేడు లేదు, కొత్త మెడికల్ కాలేజీలు లేవు, అట్టకెక్కిన 108, 104 సేవలు. ఒకసారి ఆలోచన చేయండి. జగనన్న హయాంలో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా రాష్ట్ర ప్రజలకు వైద్య సేవలు అందించామనేటువంటి విషయం. ఒక ఆరోగ్యశ్రీనే తీసుకుందాం. మరి ఆరోగ్యశ్రీ పేదవాడి ఆరోగ్యానికి ఎంతగానో భరోసానిచ్చినటువంటి పథకం ఆరోగ్యశ్రీ. మరి ఆరోగ్యశ్రీ మనం చూసినట్టయితే ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని మనం మెరుగులు దిద్ది 3257 ప్రొసీజర్లకి మనం తీసుకువెళ్ళాం. అలాగే నెట్వర్క్ హాస్పిటల్ యొక్క సంఖ్యని కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా మనం పెంచడం జరిగింది. 5 లక్షల వరకు వర్తించేటువంటి లిమిట్ ఉన్నటువంటి మరి ఆరోగ్యశ్రీని 25 లక్షల వరకు కూడా మనం పెంచి తీసుకువెళ్ళటం జరిగింది. అలాగే ఇక ఆరోగ్యశ్రీకి ఒక సరికొత్త డైమెన్షన్ని యాడ్ చేస్తూ ఆరోగ్య ఆసరా అంటూ ఒక పేషెంటు ఏదైనా సర్జరీ అయ్యి మరి అయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళి కోలుకునేటువంటి సమయంలో, అంటే రికవరీ పీరియడ్లో వారికి ఆర్థికంగా ప్రభుత్వమే అండగా ఉండాలి అని భావించి జగనన్న ప్రభుత్వం ఆరోగ్య ఆసరా అని చెప్పి ఒక రోజుకి 225 రూపాయల చొప్పున నుంచి గరిష్టంగా 5,000 వరకు మరి ఫినాన్షియల్ అసిస్టెన్స్ని అందించి ఆ రోగి కోలుకునేటువంటి సమయంలో కూడా ప్రభుత్వము ఏ విధంగా ఆరోగ్య ఆసరా అంటూ అండగా ఉన్నటువంటి పరిస్థితులు మీరందరూ కూడా చూశారు. మరి ఇప్పుడు అలాంటి గొప్ప ఇనిషియేటివ్స్, అలాంటి గొప్ప నోవెల్ స్కీమ్స్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో అవేవి కూడా మరి ఇప్పుడు మనకు పూర్తి స్థాయిలో కూడా మనం చూసినట్టయితే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇక మనం చూస్తూ ఉన్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారంగా ఆరోగ్యశ్రీని ఏ విధంగా కూడా నిర్వీర్యం చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాము. ఆరోగ్యశ్రీ బదులు ఆరోగ్యశ్రీ అసలు అవసరమే లేదని, ఏవో ఇన్సూరెన్సు స్కీమ్లని, ఏవో పాలసీలని ఒక పద్ధతి ప్రకారం మనం చూస్తున్నట్టయితే ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీ.
కడప పెద్ద దర్గాను సినీ హీరో రామ్ చరణ్ దర్శించారు. దర్గాలో నిర్వహిస్తున్న 80వ నేషనల్ ముషాయిరా గజల్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా రామ్ చరణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ దర్గాకు ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. గతంలోనూ దీన్ని సందర్శించినట్లు గుర్తు చేసుకున్నారు. రామ్ చరణ్ చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఈ దర్గా గురించి ఇండియాలో తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ మీలాగే. ఈ దర్గా ఈ వేడుకలకి, ఈ ముషారాకి, ఉర్దూ ముషారాకి నన్ను పిలిచినందుకు बुलाने के लिए बहुत बहुत धन्यवाद పీర్జాదా పెద్ద గారికి. నేను ఇంతమంది వస్తారని అనుకోలేదు. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు వచ్చినందుకు thank you. నేను బహుశా 12 సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి వచ్చాను. చాలా ముఖ్యమైన సినిమా, ఎలాగైనా నా కెరియర్కి చాలా ఉపయోగపడే సినిమా. మీ అందరికి తెలిసిన మగధీర అప్పుడు రిలీజ్కి ఒక్కరోజు एक दिन पहले मैं इधर आया था और उनके ब्लेसिंग्स लिया. దాని తర్వాత और आप सबको मालूम, మీ అందరికీ తెలుసు ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయింది, నాకు ఎంత మంచి స్టార్ట్ తీసుకొచ్చిందని. సో ఈ దర్గాకి.
మెదక్ జిల్లా చేగుంట పట్టణంలో గాంధీ చౌరస్తాలో మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కాంగ్రెస్ వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మసాయిపేట్ శ్రీనివాస్, జిల్లా మహిళా general secretary Kurma Lakshmi, general secretary Kondi Srinivas, Mahesh, SC cell అధ్యక్షులు నరసింహులు, కిసాన్ సెల్ అధ్యక్షులు Chowdary Srinivas, social media convener Mohan Naik, పట్టణ యువ నాయకులు సండ్రకు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
इंदिरा गांधी नाम रहेगा जब तक सूरज नाम रहेगा, इंदिरा गांधी नाम रहेगा जब तक सूरज चांद रहेगा, इंदिरा गांधी नाम रहेगा। इंदिरा गांधी, इंदिरा गांधी।
100 ఫీట్లు అయిపోవాలి. కాదు. కావాలి. అరే పోతుంది అదేమున్నది. అరే జనరల్ సెక్రటరీ అంటావు, నీ వేసుకో మెడలా.
భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ యొక్క జయంతి సందర్భంగా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు జయంతిని ఘనంగా నిర్వహిస్తూ ఆమెకు ఘనమైన నివాళులర్పిస్తూ ఆమె యొక్క సేవల్ని కొనియాడుతూ స్మరించుకోవడం జరిగింది. మరియు ప్రధానమంత్రిగా 3 పర్యాలు చేస్తూ అలాగే నాలుగవసారిగా చేసిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుంది. అదేవిధంగా భారతదేశంతో పాటు అనేక విదేశాలు పర్యటించి ఇక్కడ ఇండియాలో చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్స్ అలాగే అనేక విద్యా సంస్థలు, యూనివర్సిటీలు స్థాపించిన ఘనత ఇందిరాగాంధీకే దక్కుతుంది. భారత ఉక్కు మనిషిగా, మహిళా ఉక్కు మనిషిగా పేరుగాంచిన ఇందిరాగాంధీ. అలాగే ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా. ప్రపంచ దేశాల్లో మారుమోగిన పేరేదైనా ఉందంటే కేవలం ఇందిరాగాంధీ. అంతటి ఘనమైన త్యాగగనులు మన ఇందిరాగాంధీ గారికి ఘనమైన జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరుగుతుంది.
अमर रहे इंदिरा गांधी, अमर रहे। जब तक सूरज चांद रहेगा इंदिरा गांधी नाम रहेगा, जब तक सूरज चांद रहेगा इंदिरा गांधी नाम रहेगा। इंदिरा गांधी अमर रहे। जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस।
ఎన్నికల హామీలు నిలబెట్టుకోకపోతే చంద్రబాబు ప్రభుత్వం పతనం తప్పదు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామానాయుడు, కార్యదర్శి పి మురళి హెచ్చరిక. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో గ్రామీణ ప్రాంత పేదలకు 3 సెంట్లు, పట్టణ ప్రాంత పేదలకు 2 సెంట్లు ఇంటి స్థలం మంజూరు చేస్తామని, ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు రుణం ఇస్తామని చెప్పిన చంద్రబాబు తక్షణమే అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, కార్యదర్శి పి మురళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా తిరుపతి జిల్లాలో అనేక చోట్ల గ్రామ వార్డు సచివాలయం వద్ద సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వంలో నిరసన ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తిరుపతి జిల్లాలో 85 సచివాలయాలలో 1369 మంది లబ్ధిదారుల ధర్నాలో పాల్గొని తమ అర్జీలను సచివాలయ కార్యదర్శులకు ఇవ్వడం జరిగింది.
ఇంటి స్థలాలు ఇవ్వాలి, ఇల్లు స్థలాలు ఇవ్వాలి, ఇల్లు స్థలాలు ఇవ్వాలి. ఇల్లు స్థలాలు ఇవ్వలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి నశించాలి. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి, పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి, పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి, పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలి. అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమి ఇవ్వాలి. అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమి ఇవ్వాలి. ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, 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 పోరాడతాం. మౌలిక సదుపాయాలు కల్పించాలి, కల్పించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి, కల్పించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.